నమస్కారం అండి. ప్రతి వారి జీవితంలో కూడా రోజు కనిపించే దేవతలు ఎవరంటే తల్లిదండ్రులే. తల్లిదండ్రులు లేకుండా మనం లేము. మరి మన చిన్నతనంలో మన బాధ్యత అంతా మన తల్లిదండ్రులది. మరి వారు చిన్నపిల్లలుగా అంటే వృద్ధులైనప్పుడు వారి బాధ్యత మనదే కదా. అటువంటి తల్లిదండ్రులను మనం ఎలా చూసుకోవాలి? అందులో మొదటిది వారిని ప్రేమగా చూసుకోవాలి. మనల్ని ఎంత ప్రేమగా చూసుకున్నారండి వాళ్ళు. ప్రేమగా చూసుకోవడం అంటే వాళ్ళతో మృదువుగా మాట్లాడాలి. వారి మాటలను మనము ఓపికగా వినాలి. ఈ గనక మనము చేయగలిగితే ఖచ్చితంగా మనం వాళ్ళని చూసుకుంటున్నాము అనే ఫీలింగు వాళ్ళకు కలుగుతుంది. ఇంకొకటి, తల్లిదండ్రులకి ఎప్పుడు కూడా మనము గౌరవం చూపాలి. వారి మీద గౌరవం మనము చూపించాలి. వారికి నిజమైన గౌరవాన్ని మనం ఇవ్వాలి. కానీ అహంకారం చూపించకూడదు. మనకొచ్చిన డబ్బు, సంపద, గౌరవము ఈ అన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయండి? అమ్మ నాన్న నుంచి వచ్చింది. కాబట్టి మనము ఖచ్చితంగా వాళ్ళకి గౌరవం ఇవ్వాలి. ఇంకొకటి, మనము చిన్న రాత్రి లేచి ఏడిస్తే వాళ్ళు రాత్రంతా కూర్చొని మనల్ని పెంచారే, మరి వారి ఆరోగ్యం మీద మనం శ్రద్ధ చూపెట్టకూడదు. అది చాలా ముఖ్యమైన విషయం. మూడవది, వాళ్ళ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు మందులు వేసుకుంటున్నారా లేదా, వారు సరిగా తింటున్నారా లేదా, వారికి సరైన ఆహారం మనం ఇస్తున్నామా లేదా ఖచ్చితంగా గమనించాలి. మనం గమనించలేదు అని అంటే ఆ రోజు మనల్ని గమనించకపోతే మనం ఈరోజు ఉండే వాళ్ళం కాదు. ఇక నాలుగవ విషయానికి వస్తే వారిని ఒంటరితనాన్ని నుంచి దూరం చేయాలి. ఒంటరితనం నుంచి దూరం చేయాలంటే ఏంటి? వాళ్ళు ఏదో ఎక్కడికో తీసుకుపోమని అడగరండి. వాళ్ళు ఎప్పుడు కూడా తల్లిదండ్రులు వాళ్ళ అవసరాన్ని మన కోసం చెప్పరు. ఒక గంట వాళ్ళతో కూర్చొని మాట్లాడి వాళ్ళు చెప్పిన గత జ్ఞాపకాలను మనం వింటే చాలా సంతోషపడతారు మన తల్లిదండ్రులు. వాళ్ళకి ఎన్నో అనుభవాలు ఉంటాయి. వాటిని కనుక మనం వినగలిగితే చాలా సంతోషిస్తారు. ఈ విధంగా ప్రతిరోజు వారి ఒంటరితనాన్ని మనం దూరం చేయొచ్చు. ఇంకొకటి, భరోసానివ్వాలి. ఏం భరోసా అండి? మనకు చిన్నప్పుడు చాక్లెట్ కావాలంటే నానిస్తాడు డబ్బులు అనే భరోసా ఎంత ఉంది? కాదు. బుక్ కావాలంటే అమ్మ దాచి ఎక్కడి నుంచో తెచ్చిస్తారనే భరోసా ఎంత ఉంది? మరి ఈరోజు వాళ్ళకి ఏదో కావాలనిపిస్తే నువ్వు ఆర్థిక భరోసా ఇవ్వలేనప్పుడు నువ్వు ఎలా? వారికి ఖచ్చితంగా అన్ని రకాల భరోసాను మనం ఇవ్వగలగాలి. ఆ భరోసాను కనుక మనం ఇవ్వగలిగినప్పుడే వాళ్ళు మనకి సంతోషాన్ని ఇస్తారు, సంతోషపడతారు. తల్లిదండ్రుల సంతోషమే మన సంతోషం కదండి. ఇక చివరగా కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. కృతజ్ఞునివి కాకూడదు, వాళ్ళు చేసిన దాన్ని మర్చిపోకూడదు. కృతజ్ఞత చూపించాలి. ప్రతి విషయంలో నువ్వు గెలిచిన ప్రతి విషయంలో ఇది మీ వల్లనే గెలిచా అమ్మా నాన్న, ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం మీరే అని మన కృతజ్ఞత భావం నుండి వాళ్ళ పైన చూపినప్పుడు వాళ్ళు చాలా సంతోషిస్తారు. ఆ దేవుళ్ళని సుఖపెట్టడము, సంతోషపెట్టడం, పూజలు చేయడం కాదండి. మన అమ్మా నాన్నల్ని ఈ విధంగా వారికి భరోసానిస్తూ, కృతజ్ఞత భావంతో ఉంటూ, గౌరవాన్ని చూపిస్తూ, ప్రేమను కురిపిస్తే ఆ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులే మనం మనం ఉండి మనము ఎన్నో విజయాలను సాధిస్తాం.